బార్డర్స్లో అయితే స్కాల్పింగ్ వచ్చేసింది.
యా,
జస్ట్ దీని కింద అంతా హెవీ ఉంది కదా, సో యోక్ పార్ట్ అనేది ప్లెయిన్ ఇచ్చి స్లీవ్స్ హైలైట్ చేసామన్నమాట, స్లీవ్స్ వితౌట్ లైనింగ్తో.
ఓకే, ఇలా వస్తుంది మనకి. ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
దీనికి ఏంటంటే హ్యాండ్కి లైనింగ్ ఇచ్చాము,
ఓకే, సో జిప్పర్ ఇచ్చేసారు. సో దీనికి హ్యాండ్కి లైనింగ్ ఇచ్చారు.
లైనింగ్.
సో ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ నీట్గా వచ్చాయండి. ఇలా నెక్ లైన్లో కొంచెం డిజైనర్ ఇచ్చారు. క్లోజర్ లుక్లో చూస్తే చిన్న పఫీ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు అక్కడ నుంచి.
సో అక్కడి నుంచి ఇవి ఫ్రిల్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
ఓకే, సో దీనికి వచ్చేసిన టాప్ ఇది ఇలా, ఇది కలీస్తో స్టిచ్ చేశారు.
యా, కంప్లీట్ కలీస్
సో ఈ పార్ట్ వరకు ఇలా మంచి వర్క్ అండి. ఈ వర్క్ చూస్తే చాలా డీసెంట్ నీట్గా ఉంది. అండ్ నెక్ ఇది వచ్చేసి మరీ డీప్గా లేకుండా కొంచెం ఇలా, యా ఓకే, సింపుల్ అండ్ నీట్గా ఉందండి.
పర్ల్ వర్క్ ఉంది, బోట్ నెక్ ఇచ్చి ఇట్లా ఫ్రిల్స్ లాగా తీసుకున్నాం అనమాట. దీనికి
జిప్పర్ ఇచ్చారు. సో వేసుకున్నప్పుడే స్టైలిష్ లుక్ ఉంటుంది ఇది.
మనకు వే నెట్ మీద కంప్లీట్ ఇది మొత్తం చిప్ అనమాట.
నెట్టెడ్ మీద ఫ్లోరల్ డిజైన్, సెల్ఫ్ కలర్లో ఇలా హెవీ.
ఇది direct running fabric తీసుకున్నాము, running fabric.
Yeah, okay. Hello everyone, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు డిజైనర్ డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నానండి. అంటే బయట మార్కెట్తో మ్యాచ్ కాకుండా కొంచెం యూనిక్గా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో డిఫరెంట్ కలర్స్తో ఉన్న కలెక్షన్స్ బెస్ట్ ప్రై ప్రైజెస్లోనే ఉన్నాయి. అన్నీ కూడా మనకి మనం డిజైనర్ స్టూడియోలో చేయించే వెరైటీస్ని కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకొచ్చారండి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు Bsmart Everyday యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా పేరు poornima ఫ్రెండ్స్. మరిన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Samhitha_design studio వారి ద్వారా చూస్తున్నాము. మనకి హైదరాబాద్ kphb గోకుల్ ప్లాట్స్లో ఉంటుందండి వీళ్ళ బొటిక్ అదంతా కూడా. అండ్ ఈ వీడియోలో వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండ్ కొన్ని కస్టమైజ్ చేసిన డిజైనర్ అవుట్ఫిట్స్ని షేర్ చేసాము. ఇవన్నీ మీకు ఎనీ కలర్లో కూడా కస్టమైజ్ చేయిస్తారు, ఎనీ సైజ్లో కూడా చేయిస్తారండి. విత్ ఇన్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. మీరు ఏదైనా పిక్చర్ ఇచ్చేసి అదే ఫార్మేట్లో తన దగ్గర కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా, mom and daughter family combos చేయించుకోవాలన్నా కూడా మీరు సంహిత గారిని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియోలో అయితే చాలా వెరైటీస్ అయితే చూపించామండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీ సైజుని తగినట్టు కూడా కస్టమైజ్ చేయించుకొని తెప్పించుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. అలాగే తన Instagram లో కూడా తన కలెక్షన్స్ అన్ని పోస్టింగ్స్ చేస్తుంటారు. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. హాయ్ సంహిత గారు, నమస్తే, బాగున్నారా?
Hi Purnima. Yeah,
so ఏమేమి ఉంటాయి మన దగ్గర?
మనది యాక్చువల్గా కంప్లీట్ కస్టమైజేషన్ బేస్ ఉంటుంది. లైక్ క్లయింట్ రిక్వైర్మెంట్ని బట్టి అయినా మనము కంప్లీట్ వాళ్ళకి ఎలా కావాలి అన్న దాన్ని బట్టి మనం స్టిచ్ చేస్తాం. వాళ్ళ పర్టికులర్ అకేషన్స్ ఏదైనా ఉన్నా దానికి తగ్గట్టు థీమ్ ఏదైనా తీసుకొని చేయడం జరుగుతుంది.
ఓకే
అండ్ కంప్లీట్ టోటల్ ఫ్యామిలీకి అవుట్ఫిట్స్ అన్నీ చేస్తామన్నమాట. అంటే కిడ్స్ కస్టమైజ్ చేస్తాము, లైక్ జెంట్స్కి పార్టీ వేర్ కానీ ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మగ్గం వర్క్స్ జరుగుతాయి మన దగ్గర.
ఓకే యా సో ఫస్ట్ మనం మగ్గం వర్క్ చేసిన అవుట్ఫిట్తో స్టార్ట్ చేద్దాం.
యా, ఓకే.
ఓకే. సో ఇది సింపుల్, అందరి ఫేవరెట్ బ్లాక్ కలర్.
యాహ్! ఇవి యాక్చువల్‌గా ఏంటంటే లైక్ కొంచెం మనకి క్లాసీ లుక్ వస్తాయి. లైక్ పార్టీ వేర్ యూజ్ అవుతుంది. చిన్న చిన్న కిట్టీస్‌కి కానీ, ఏదైనా బర్త్‌డే పార్టీస్‌కి కానీ అన్నిటికీ మనకి వెళ్ళిపోతాయి అన్నమాట ఈ ఫ్రాక్స్.
ఓకే.
ఆహ్, సో దీనిలో ఏంటంటే కర్దానా అనేది మనము డీటెయిలింగ్ ఇచ్చాము. కంప్లీట్ కర్దానా అండ్ జర్దోజీ చిప్ వర్క్ ఇచ్చాము. విత్ సింపుల్‌గా అండ్ ఆహ్, సోబర్ లుక్ ఉండేలాగా అండ్ గేర చాలా ఎక్కువ ఫ్లేయర్ ఉండేలాగా చూసామన్నమాట.
Okay, సూపర్ లుక్ తోటి. ఓకే,
యోక్ పార్ట్ మాత్రం వర్క్‌తో హైలైట్ చేసి రిమైనింగ్ అంతా. ఇదేంటంటే ప్యూర్ జార్జెట్ మెటీరియల్ అనేది మనం యూజ్ చేసాము.
ఇక్కడ కట్స్ ఇచ్చారండి, ప్రిన్సెస్ Cut కాకుండా Like మనకి యా ఇది బాగుంటుంది నిజానికి.
Yeah! Prince cut. Prince cut. ఇది డాటెడ్. డాటెడ్. డాటెడ్ అంటే వర్క్స్ ఇట్లా క్లాత్‌లో ఏంటంటే డాటెడ్ అయితే మనకు కొంచెం ఫిట్టింగ్ మంచిగా వస్తాయి.
ఇక్కడ ఒక డాట్ ఇచ్చి ఇక్కడ నుంచి ఇంకో డాట్ ఇచ్చారు.
వర్క్ డిస్టర్బెన్స్ ఉండదు. Yeah! Yeah! Blouse.
Okay, so back neck కూడా కొంచెం డీప్గా ఇచ్చారు కదా.
Back neck, deep neck. So దీనికి ఏదైనా మనం థ్రెడ్స్ ఏమైనా కావాలన్నా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఆ డోరీస్ కూడా ఏంటంటే క్లయింట్ రిక్వైర్మెంట్‌ని బట్టి మనము చేసేయడం అనేది జరుగుతుంది.
పెట్టిస్తారు.
యాహ్!
ఓకే, జిప్ ఇచ్చారు.
అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది. కొంతమంది వితౌట్ డోరీ యూజ్ చేస్తారు.
ఓకే, సో ఇలా పెద్ద ఫ్లేర్ అయితే ఇచ్చారండి.
సో అలా.
ఓకే, ఇది ఎనీ కలర్?
ఆల్మోస్ట్ అన్నిటికీ ఫ్లేయర్ మినిమమ్ మనకి ఫైవ్ మీటర్స్ ఉంటుంది.
ఓకే, సో మెటీరియల్ కూడా మనకి ఏదో sarees అలా కాకుండా మంచి క్వాలిటీ మెటీరియల్ ఇస్తారు.
మినిమమ్. లేదు. కంప్లీట్ జార్జెట్, ఫైన్ జార్జెట్ యూజ్ చేసి తీసుకుంటాం అనమాట.
ఓకే అండి. సో దీని ప్రైసింగ్ ఎలా ఉంటుంది?
దీని ప్రైసింగ్ అనేది మనకి around three thousand two hundred and including మీకు స్టిచ్చింగ్ వస్తుంది, మగ్గం వస్తుంది అండ్ క్లాత్ కంప్లీట్గా.
Three thousand two hundred. Yeah,
ఇవేంటనంటే ఈ జార్జెట్లో ఏంటంటే ఎనీ కలర్ అనేది మనకి కస్టమైజేషన్ జరుగుతుంది కంప్లీట్గా.
pure cotton lining full length ఇచ్చారు.
cotton lining. అవును, ఫుల్ లెంత్.
Okay,
అంటే లైక్ ఇక్కడ వరకు ఇచ్చి అలాంటిది లేదు, ప్రతి డ్రెస్కి మీకు full length ఉంటుంది.
full length lining.
Yeah,
So any colour తోటి మనం ఇది ఈ వర్క్ చేయించుకోవచ్చు, ఇంకొంచెం
వర్క్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇదే బ్లాక్లో మనకి ఇదేదైనా కలర్స్ చేంజ్ అన్నా కానీ, లేదు మగ్గం చేంజ్ అన్నా కానీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
యా, కస్టమైజేషన్ కంప్లీట్గా client రిక్వైర్మెంట్ని బట్టి ఉంటుంది.
కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. Three thousand two hundred, shipping free all over India.
shipping free ఇస్తాం. యా,
Okay, nice అండి. సో ఇందులో ఎనీ కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాము. సో ఇది కొంచెం వర్క్ మార్చారు.
ఇది యాక్చువల్గా ట్రెండింగ్ కలర్ ఇప్పుడు, complete trending colour.
Okay okay
So ఇదేంటనంటే యోక్ పార్ట్ని బాగా ఎక్కువ హైలైట్ చేసాం. ఇందాక పీస్లో ఏంటంటే జస్ట్ చాలా సెటిల్గా, ఇవేంటనంటే ఇంకొంచెం హెవీగా చేసామన్నమాట.
ఓకే
యోక్లో వచ్చేసరికి మనం సాది వర్క్ అనేది ఎక్కడా టచ్ చేయలేదు.
ఓకే
ఈ పుట్టీస్లో మొత్తం మనం స్ప్రింగ్ వర్క్ తీసుకున్నాం అనమాట.
ఓకే
మోటివ్ చూసారంటే దాంట్లో కంప్లీట్గా స్ప్రింగ్ వర్క్ ఉంది. And Hands, yeah హ్యాండ్స్కి వచ్చేసరికి ఏంటంటే వితౌట్ లైనింగ్ ఇచ్చాము.
zardozi. సో that అది మంచి లుక్ ఇస్తుంది. <laughs> సో యోక్ పార్ట్ వరకు ఇలా మంచి వర్క్ అండి. ఈ వర్క్ చూస్తే చాలా డీసెంట్ నీట్గా ఉంది. అండ్ నెక్ ఇది వచ్చేసి మరీ డీప్గా లేకుండా కొంచెం ఇలా.
పర్ల్ వర్క్ ఉంది, బోట్ నెక్ ఇచ్చాము. సింపుల్గా ఏదైనా సింపుల్ జ్యువెలరీ లేదంటే స్టడ్స్ ఏదైనా పెద్దగా పెట్టుకున్నా మనం ఇలాంటి సెట్ అంతా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే, జిప్పర్ ఇచ్చారండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సైజెస్ మీకు ఏ సైజ్ కావాలంటే
సైజ్ అనేది మనం థర్టీ టూ సైజ్ నుంచి ఏదైనా చేసుకోవచ్చు. ఇన్ కేస్ వీటిల్లో మనకి కలర్స్ అనేవి మనం కస్టమైజేషన్ కాబట్టి చిన్న సైజులు అన్నా కానీ మనం చేసుకోవచ్చు, వాటిలో ప్రాబ్లం లేదు.
చేసిస్తారు. Mom and daughter combos, family combos.
చేసుకోవచ్చు.
దీని ప్రైస్ కూడా మనకి three thousand eight fifty rupees. కొంచెం హెవీగా వచ్చింది మగ్గం వర్క్.
హెవీ వర్క్ ఉంది కదా, సో అందుకని నార్మల్గా ఈ వర్క్ మనం రెగ్యులర్గా బయట నార్మల్ బొటిక్స్ మనము చేసినా కానీ ఓన్లీ వర్క్కి ఎక్కువ ఉంటుంది.
సో ఈ వర్క్లో
కాకపోతే ఇది కంప్లీట్ కాంబోలో చేస్తున్నాం కాబట్టి మనము ప్రైస్ కూడా రీజనబుల్.
రీజనబుల్ అండ్ క్వాలిటీ వర్క్ని బట్టి కూడా ఉంటుందండి, మెటీరియల్ క్వాలిటీని బట్టి కూడా మనకి
మెటీరియల్ ఏంటనంటే బీడ్స్ నార్మల్గా కొద్ది రోజుల తర్వాత బ్లాక్ అయిపోవడం ఇలా ఉంటుంది. బట్ మనం యూస్ చేసేవైతే అలా అసలు యా
దాన్ని బట్టి కూడా ప్రైస్ అనేది వేరియన్స్ ఉంటుందండి. మనకి ఈ బీడ్స్ పెద్ద పెద్దగా ఉండేవి అలా పెట్టేస్తే వేరేలాగా ఉంటుంది. చూడ్డానికి మీకు వీడియోలో ఒకేలా కనిపించవచ్చు, బట్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు చాలా రోజులు వాడచ్చు దీన్ని.
అవును,
ఓకే, దీంట్లో కూడా ఎనీ కలర్ కస్టమైజేషన్ అయిపోతుంది.
కస్టమైజేషన్ అవుతుంది.
ఓకే, సో థర్డ్ అవుట్ఫిట్ చూస్తున్నామండి, జార్జెట్ మెటీరియల్లోని. అండ్ ఇంకా సింపుల్గా నీట్గా ఇచ్చారు. ఇది మంచి గ్రీన్ కలర్లో.
యా, మ్యాంగో గ్రీన్లో. అండ్ దీనికి ఏంటంటే నెక్ బోట్ నెక్ ఇచ్చాము, కీ హోల్ ఇచ్చామన్నమాట.
ఓకే ఓకే
కీ హోల్ మొత్తం కంప్లీట్గా డీటెయిలింగ్ అయింది మీకు. ఇది కూడా chip work, spring work. Silver ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ సిల్వర్ నడుస్తుంది కాబట్టి కంప్లీట్గా సిల్వర్ యూస్ చేస్తాము ఎక్కువ.
ఓకే అండి.
లేదు క్లయింట్ ఇదే పీస్కి మనకి గోల్డ్తోని కావాలి, లైక్ పింక్స్ కానీ ఇంకేదైనా పేస్టల్ కలర్స్ కావాలి అన్నా కానీ మనం చేసుకోవచ్చు.
ఓకే, సో దీని ప్రైస్ రా. సో ఇది వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఉందండి. ఇలా వస్తుంది మనకి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది.
దీనికి ఏంటంటే హ్యాండ్కి లైనింగ్ ఇచ్చాము,
ఓకే, సో జిప్పర్ ఇచ్చేసారు. సో దీనికి హ్యాండ్కి లైనింగ్ ఇచ్చారు.
లైనింగ్ ఉంది. ఒకవేళ వద్దు అన్నా కానీ మనం తీసేయడానికి జరుగుతుంది.
ఓకే, నైస్ అండి.
ఇది బోట్ నెక్ అనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే లైక్ మన జ్యువెలరీ పెట్టుకుంటాం కదా, సో అలాంటి చైన్ లాగా తీసుకున్నాం అనమాట దీన్ని.
ఓకే
స్ప్రింగ్ ఇది pearl and then beads use చేసాము. జ్యువెలరీ మోడల్ లాగా తీసుకున్నాం అన్నమాట బోట్ నెక్కి తీసుకొని. ఇదే ప్యాటర్న్ మీరు హై నెక్కి చేసుకోవచ్చు,
ఓకే యా
డీప్ నెక్స్ చేసుకోవచ్చు. బట్ హై నెక్ కానీ బోట్ నెక్ కానీ ఈ ప్యాటర్న్కి మీకు లుక్ ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే,
కంప్లీట్ పర్ల్ యూస్ చేసింది దీన్ని.
సో ఇక్కడ కూడా
సేమ్ హ్యాండ్ కూడా అదే యూస్ చేసింది.
చాలా బాగుంది.
మెయిన్ ఈ బీడ్స్ అనేది డిఫరెంట్, ఇక్కడ ఈ లోడింగ్ అనేది కొంచెం డిఫరెంట్ లోడింగ్ అనమాట, రెగ్యులర్గా కాకుండా
ఓకే, సో కిందంతా యాజ్ యూజువల్ వచ్చింది.
ప్లెయిన్
అండ్ దీని ప్రైస్ వచ్చేసి three thousand five fifty rupees అండి. ఈ వర్క్ మాత్రం చాలా బాగుంది. సో ఇంకొంచెం పెద్దగా అలా కావాలన్నా ఓకే
చేసుకోవచ్చు మనం. దీన్ని ఎంత కావాలంటే అంత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. లైక్ ఇక్కడ వరకు వస్తుంది కదా, అలాంటి ప్యాటర్న్స్ కూడా దీంతో చేసుకోవచ్చు.
ఓకే ఓకే అండి.
ఇది యాక్చువల్గా ఏంటంటే same green but mirror work.
Okay,
Mirror work. దీనికి ఏంటంటే కాంట్రాస్ట్ దుప కాంట్రాస్ట్లో దుపట్టా ఏదన్నా మనం పేరప్ చేసుకోవచ్చు.
దుపట్టా
లైక్ డబల్ షేడ్ తీసుకోవచ్చు దుపట్టా డైయింగ్ అనేది.
అవును.
అలా చిన్న చిన్న మిర్రర్స్, ఇవి real mirrors, plastic mirrors use చేయలేదు, రియల్ మిర్రర్స్.
ఓకే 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 అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. యాజ్ యూజువల్ బిగ్ ఏరా. ఇది కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందండి.
గేరా బిగ్ ఉంది,
అండ్ ఎనీ అదర్ కలర్తో కూడా చేసుకోవచ్చు, ఎల్లో అండ్ బ్లాక్
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. లైక్ ఇప్పుడు మనం దీన్నే సిల్వర్ తీసుకోవచ్చు, గోల్డ్ తీసుకోవచ్చు, లేదు వేరే కలర్స్ ఏమన్నా వేరే మీరు అన్నట్టు ఎల్లో అండ్ బ్లాక్ తీసుకున్నాం అనుకుని తీసుకోవచ్చు.
కాంట్రాస్ట్ చేయొచ్చు. ఓకే, సో దీని ప్రైస్ ఎలా ఉంటుందండి? దీనికి వచ్చేసి back three three ఇచ్చారు.
three three
బ్యాక్ నెక్ డీప్గా ఇచ్చారండి, స్టైలిష్గా.
డీప్ నెక్ ఉంది,
లేదు కొంచెం మన యాజ్ పర్ your మెజర్మెంట్స్ కూడా.
చేసుకోవచ్చు, బోట్ నెక్స్ అయినా చేసుకోవచ్చు, లేదు అని అంటే హ్యాంగింగ్స్ డోరీస్ ఏదన్నా అన్నా చేసుకోవచ్చు.
సో అంటే వాళ్ళ మెజర్మెంట్స్ని బట్టి కూడా మీరు.
బట్టి మనం చేంజ్ చేస్తాం. ఇప్పుడు ఉన్న పీస్ కూడా డైరెక్ట్గా ఏదన్నా కావాలన్నా కానీ వాళ్ళ మెజర్మెంట్తో మనం వెంటనే కస్టమైజ్ చేసైనా ఇచ్చేయగలుగుతాం.
Okay okay, high and low pattern.
Yeah, asymmetrical pattern అండ్ ఇదేంటంటే ఫ్రంట్ వీనెక్ ఉంది, కంప్లీట్ డిజిటల్ ప్రింట్.
Okay okay. ఓకే,
ఇప్పుడు మనకి డిజిటల్ ప్రింట్ అనేది బాగా ట్రెండింగ్ ఉంది కదా. సో ఇది వచ్చి చిన్న పఫ్ హ్యాండ్స్ ఇచ్చి
అవునండి. ఇలా హై అండ్ లో ప్యాటర్న్.
ఇది యాక్చువల్గా ఈ గ్రే షేడ్ ఏంటంటే దీనికి కొంచెం ఈ ఫ్లవర్స్లో ఉన్న గ్రే షేడ్తో మనం చిన్న ఇట్లా ఫ్రిల్స్ లాగా తీసుకున్నాం అనమాట దీనికి.
Yeah, ఓకే, సింపుల్ అండ్ నీట్గా ఉందండి. జిప్పర్ ఇచ్చారు. సో వేసుకున్నప్పుడే స్టైలిష్ లుక్ ఉంటుంది ఇది.
మనకు వేసుకున్నప్పుడు యాక్చువల్గా ఇప్పుడు మనకి డమ్మీలో ఉన్న పీస్ కూడా సేమ్ ప్యాటర్న్ ఉందన్నమాట.
ఓకే
అది కూడా హై అండ్లో ప్యాటర్న్ చేసాం.
ఓకే, సో ఇది వచ్చేసి టూ ఎయిట్ ఫైవ్ జీరోలో వస్తుందండి. ప్యాటర్న్కే మనకి కాస్ట్ పడుతుంది
ప్యాటర్న్ యాక్చువల్గా నార్మల్గా ఈ స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్నా కానీ మనకి కంప్లీట్గా స్టిచ్చింగ్ సపరేట్ చేయాలి
పడుతుంది సో మీకు మంచి నీట్ బొటిక్ బొటిక్ ఫినిషింగ్ అయితే ఉందండి.
కంప్లీట్గా.
ఎనీ అదర్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ తను మీకు చూపించి ఆ ప్యాటర్న్ ఓకే చేసుకున్నా అలా చేసిస్తారు.
ఏదన్నా అవుతుంది. కస్టమర్ ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకున్నా మనకి ఏదైనా ప్యాటర్న్స్ అన్నా అలా కూడా మనం కస్టమైజేషన్ అనేది చేస్తాం.
ష్యూర్ అండి. ఓకే
ఇదేంటనంటే లీఫ్ డిజిటల్ లీఫ్ ప్రింట్ అనమాట. సో దీనికి ఏంటనంటే ఇది ఫ్లిప్ ఫ్లాప్ మోడల్ ఇచ్చాము. జస్ట్ ఇలా లోపల ఉంటుంది, వీనెక్ ఉంటుంది, హుక్ పెట్టేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఇక్కడ బటన్ ఇచ్చి యా
వీనెక్ ఇదేంటనంటే మనకి హుక్ అనేది ఏంటంటే ఎంత డీప్లో కావాలన్నా అది అడ్జస్ట్ చేసుకునే దానికి ఉంటుంది. ఇది జస్ట్ పీస్ హైలైట్ అయ్యేదానికని అన్నట్టు ఇలా లేస్ ఇచ్చి డోరీస్ ఇచ్చాము.
ఓకే, నైస్ అండి.
బ్యాక్ వచ్చేసి high neck, front V neck, zipper ఉంది.
okay, zipper ఇచ్చారు. లీఫీ డిజైన్ కదా, ఇది బాగుంటుంది, ట్రెండీ ట్రెండీగా ఉంటుంది లుక్,
యా, అంటే లైక్ మనకి సింపుల్గా ఉంటుంది, బట్ చిన్న చిన్న వాటికి చాలా క్లాస్ లుక్ వస్తాయి.
స్టైలిష్గా ఉంటుంది.
యా,
ఓకే, ప్రైస్ ఎలా ఉంటుందండి అది? టూ థౌజండ్ టూ హండ్రెడ్ మీకు ఎనీ సైజ్తో చేయిస్తారండి.
చేయొచ్చు.
సో ఇది బ్యాక్ నెక్, ఇలా మంచి ప్యాటర్న్ ఇచ్చేసారండి.
యా,
<laughs> సో ఓకే
ఇదేంటంటే నార్మల్ డైరెక్ట్ ఫ్యాబ్రిక్, ఇది చిప్ work ఉన్న ఫ్యాబ్రిక్ తీసుకున్నాము.
okay
సో దాన్ని ఇది ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసాం అనమాట మనము.
ఓకే
ఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసి ఇది ఏమో georgette fabric, georgette fabric తీసుకుని దాంతో పేరప్ చేసి చేసాం,
okay ఓకే అండి. మంచి మ్యాంగో ఎల్లో కలర్లో ఉంది. ఇది కూడా ఎనీ అదర్ కలర్తో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
Three
like ఇది అనేది ఏంటంటే మనము సేమ్ ఒకవేళ మీకు సేమ్ కలర్ వేరేది కావాలి అని అనుకున్నా డై చేసి అయినా ఇస్తాము.
okay okay so any trending colour.
డైబుల్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది అనమాట. complete double shades అవుతాయి.
So three thousand three hundred rupees price రేంజ్లో ఉంది. Any size can be customized అండి. సో నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాము. స్లిట్టా?
Slit slit pattern ఇచ్చాము.
Okay
దీనికి యాక్చువల్గా ఏంటంటే ప్యాంట్స్ మనం స్కర్ట్తో అయినా మ్యాచ్ చేసుకోవచ్చు. ఏదైనా క్రీమ్స్ కలర్ స్కర్ట్ అయినా తీసుకోవచ్చు, షరారా టైప్ ప్యాంట్స్ తీసుకోవచ్చు, పలాజోస్ తీసుకోవచ్చు, ఏదైనా దీనికి పేరప్ అవుతుంది అనమాట.
okay
like దీనికి కాంట్రాస్ట్ కలర్స్ ఏదైనా లే ఇది కూడా మనం డిఫరెంట్ కలర్స్లో కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది హ్యాండ్కి వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్ జర్దోసి వర్క్ ఇచ్చున్నాం మనం, కంప్లీట్ స్ప్రింగ్, ఇదంతా మొత్తం స్కాల్పింగ్.
ఓకే సో ఓన్లీ స్లీవ్స్కి హైలైట్ చేసి ఫ్రంట్ స్లిట్ ఇచ్చేసారు. జీన్స్ మీద వేసుకున్న చాలా స్టైలిష్ ఉంటుంది.
బాగుంటుంది బాగుంటుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే కలర్స్ని బట్టి అండ్ దీనిలో ఉన్న మనకి తీసుకునే ఫ్యాబ్రిక్ని బట్టి కింద ఏది ప్యాటర్న్ సెట్ చేస్తామన్న దాన్ని బట్టి మనం కాస్టింగ్ దీనికి ఉంటుంది.
ఓకే ఓకే, సో ఇది ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ప్రైస్ జస్ట్ ఈ టాప్ వరకు అయితే అరౌండ్ మనకి త్రీ వరకు పడుతుంది.
త్రీ వర్క్ కానీ డెనిమ్తో వేస్తే అదిరిపోయిద్దబ్బా, హీరోయిన్ లుక్ వస్తుంది.
త్రీ
ట్రై చేయండి. అండ్ ఎనీ అదర్ కలర్తో కూడా దీన్ని పేర్ చేయొచ్చు.
దీనిలో కలర్స్ మనకి కలర్స్ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలా నీట్గా.
ఇది కంప్లీట్ థ్రెడ్ వర్క్ ఉన్నది. బార్డర్స్లో అయితే స్కాల్పింగ్ వచ్చేసింది.
Yeah
just దీని కింద అంతా హెవీ ఉంది కదా, సో యోక్ పార్ట్ అనేది ప్లెయిన్ ఇచ్చి స్లీవ్స్ హైలైట్ చేసామన్నమాట.
okay, nice.
sleeves without లైనింగ్తో సేమ్ ఇది back కీ హోల్, అది కూడా బ్యాక్ కూడా కంప్లీట్ స్కాల్పింగ్ ఇచ్చున్నారు.
So back neck వచ్చేసి ఓకే, యా, ఇలా ఇక్కడంతా కూడా స్కాలపింగ్ ఇచ్చేసి ఇక్కడ మనకి ఇచ్చారండి.
స్కాల్పింగ్ ఇచ్చింది మొత్తం.
లైక్ జిప్పర్ ఇచ్చారు, టాజల్స్ ఇలా ఇచ్చేసారు.
టజల్స్.
ఓకే, దీని ప్రైస్ అండి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. Okay, three thousand six hundred ఇలా స్టైలిష్ లుక్ తోటి వచ్చింది.
యా,
అంటే ఇది ఫ్యాబ్రిక్ అవైలబిలిటీని బట్టి వేరే కలర్స్ కూడా దొరికే అవకాశం ఉంది.
అవును, వేరే కలర్స్ చేయిస్తాం.
ఓకేరా, మంచి ప్లజెంట్ కలర్.
ఇది యాక్చువల్గా షరారా అనమాట.
ఓకే, పైన ఫ్రాక్.
మనకి కలీస్ వస్తుంది, లై కిందన యోక్ పార్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. జస్ట్ ఫ్లేర్లో ఏంటంటే లైనింగ్ అనేది ఉండదు మనకి.
ఓకే
జస్ట్ ప్యాంట్ ఫ్రిల్స్తో.
ఓకే,
బాటంలో ఏంటంటే మనకి ఇక్కడ ఫ్రిల్స్ వరకు ఉంటాయి. షరారా ఇక్కడ వరకు మనకి టాప్ పైన ఎండ్ అవుతుందో, సో అక్కడ నుంచి ఇవి ఫ్రిల్స్ అనేవి ఉంటాయి అన్నమాట.
అక్కడి నుంచి ఓకే. సో దీనికి వచ్చేసిన టాప్ ఇది ఇలా, ఇది కలీస్తో స్టిచ్ చేశారు.
Yeah, complete కలీస్, printed fabric,
This is what is designer అండి. లుక్ మాత్రం చాలా బాగుంది కలర్ కానీ అది లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు.
three fourth sleeves without lining ఉంది.
prints.
ఇది మా ఇది కూడా డాటెడ్, డాటెడ్లో చేసింది.
ఓకే, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కొంచెం డీప్ ఇచ్చేసి జిప్పర్ తీసుకున్నారు టాజిల్స్ తోటి. సో దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
Three thousand three hundred.
Three thousand three hundred. ఇందులో కలర్స్ దొరికినా వేరే కలర్స్ మీకు four.
Colours అనేవి మనం చేయొచ్చు. ఇది complete printed fabric. So fabric అనేది మనకి అవైలబిలిటీ ఉంటే మనం లేదు అని అన్నా కానీ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఏదైనా కస్టమైజ్ సేమ్ మనం చేసుకోవచ్చు.
షూర్ అండి. నెక్స్ట్ అవుట్ఫిట్ చూద్దాము. ఆలియా కట్లో డిజైన్ ఇచ్చారు.
యా, బాగా ట్రెండ్ ఉంది కదా ఇప్పుడు ప్రజెంట్. సో ఇది ఆలియా కట్ అనమాట.
ఓకే, నైస్ అండి.
మీకు కంప్లీట్ ఏ ఫ్రాక్ అన్నా కానీ గేరా కంప్లీట్ గేరా ఇచ్చి ఉంటాము.
యా, ఓకే, ఇక్కడ వచ్చేసి స్లీవ్స్కి ఇలా ఫ్రిల్ తీసుకున్నారు.
స్లీవ్స్కి ఫ్రిల్ ఇచ్చింది, ఇక్కడ ఎండ్ వరకు ఫ్రిల్ ఉంటుంది.
Okay
పైన టూ ఫ్రిల్స్ వచ్చేసి కంప్లీట్ ఇది మోతీ లేస్ తీసుకొని దాంతో జస్ట్ ప్యాటర్న్ కోసమని హైలైట్ చేసాము.
ఓకే okay, back neck V neck అండి, డీప్గా ఇలా పర్ల్ తోటి.
Back neck V neck, front కూడా వీనెక్.
ఓకే, ఇలా పెద్ద ఫ్లేర్ తోటి వచ్చింది.
ఫ్రాక్ మొత్తం ఫ్లేర్ కంప్లీటింగ్తో ఉంది.
త్రీ ఫైవ్ ఫైవ్ జీరోలో అండి. చిన్న ఇది షిఫాన్ మెటీరియల్, మంచి షిఫాన్ మెటీరియల్తో స్టైలిష్గా.
షిఫోన్, ప్రింటెడ్ షిఫోన్.
ఈ ఆలియా కూడా బాగా డీప్ ఇచ్చారండి. సో అంటే ఆలియా ఇచ్చి మళ్ళీ మనకి ఇలా డాట్స్ ఇచ్చేసరికి
ఇక్కడ మనకి డాట్స్ ఉంది, అంటే లైక్ షేప్ అనేది మనకి కంప్లీట్గా ఫిట్టింగ్ ఉంటుంది అనమాట.
పర్ఫెక్ట్గా ఉంటుంది. సో షేప్ ఉంటుంది, ఆలియా కట్ కూడా ఉంటుందండి. చాలా బాగుంది. If any other colour fabric available ఉన్నా దాంతో మీరు ఇదే ఫార్మేట్లో తన దగ్గర కస్టమైజేషన్ చేయించుకోవచ్చు as per your size.
చేసుకోవచ్చు. Georgette frock, shimmer frock, shimmer
Shimmery కిందంతా ఇలా వైర్ పిక్కో ఇచ్చేసారండి.
wire pick ఉంది.
యోక్ పార్ట్లో.
ఇది మొత్తం కుందన్. యాక్చువల్గా ఇది లేస్, లేస్ని మనము కుందన్ లేస్ తీసుకొని ఇలా సేమ్ ఫ్యాబ్రిక్ మీద ఇలా డిజైన్ చేసామన్నమాట.
ఓకే, బాగుంది, ఐడియా బాగుందిరా. సో ఏంటంటే ఇదేదో ఫ్యాబ్రిక్ మీద వచ్చినట్టు ఈ లేస్ వర్క్ తోటి హైలైట్ చేశారు.
లేస్ కంప్లీట్ లేస్తో హ్యాండ్ స్టిచ్.
నైట్ పార్టీస్.
ఈ లేస్ అంతా కూడా హ్యాండ్ స్టిచ్చింగ్ మీకు కంప్లీట్, ఎందుకంటే మిషన్ మీద అవ్వదు, కంప్లీట్ హ్యాండ్ స్టిచ్చింగ్ ఇది.
ఓ నైస్ రా. అవును, మిషన్ మీద అవ్వదు. నైస్ నైస్. సో ఇది నైట్ పార్టీస్కి అయితే అదిరిపోయిద్ది.
చాలా సింపుల్గా ఉంటుంది, మంచి హెవీ లుక్ వస్తుంది అనమాట. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అవుతుంది.
ఓకే, సో దీని ప్రైజింగ్ ఎలా ఉంటుందండి?
Three thousand five hundred.
Three thousand. కానీ చాలా డిఫరెంట్గా యూనిక్గా బాగుంటుందండి. బ్యాక్ నెక్ కూడా ఇలా వచ్చింది. ఎనీ అదర్ నెక్ మీ చాయిస్ ప్రకారం తను చేసిస్తారు. Okay,
Lemon yellow, purple colour floral print.
Marble material, చిన్న ఫఫీ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారండి.
Yeah,
ఇక్కడంతా మనకి ఓకే అండి.
neck మొత్తం ఇలా ప్లీటింగ్ చిన్న చిన్న
సో ఇలా మంచి ఫ్లేర్ తోటి వచ్చింది. బ్యాక్ నెక్ కూడా వీ నెక్ ఇచ్చారండి. టూ సిక్స్ ఫైవ్ జీరోలో ఉంది.
బ్యాక్.
Yellow and light lavender colour తోటి ఇలా పర్ఫెక్ట్. ఇలా చూసారా ఇక్కడ కింద కూడా ఎలా వచ్చిందో, చాలా లైట్ వెయిట్లో వచ్చిందండి ఈ డ్రెస్ కూడా. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇది షార్ట్ యాంకిల్ పైకి వస్తుంది కదా.
అవును, యాంకిల్ లెంత్ వస్తుంది మనకి.
ఓకే, సో ఇక్కడ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ నీట్గా వచ్చాయండి. ఇలా నెక్ లైన్లో కొంచెం డిజైనర్ ఇచ్చారు. క్లోజర్ లుక్లో చూస్తే చిన్న ఫఫీ స్లీవ్స్ ఇచ్చి ఇక్కడ ఎలాస్టిక్ ఇచ్చారు. సింపుల్ ఫ్రాక్ అనమాట. ఇది టూ త్రీ నైన్ నైన్లో ఉంది. డిజైనింగ్కే కాస్ట్ పడుతుందండి. ఇది సింపుల్గా ఉన్న ఇది ఇది చేయడం చాలా టైం పడుతుంది. ఇది బాగుంది,
మెయిన్ ప్యాటర్న్ సెట్ చేయడానికి మనకి
కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది అని చెప్పడానికి నాకు రావట్లేదు కానీ చాలా బాగుందండి. ఎనీ సైజులో చేయిస్తారు. టూ త్రీ నైన్ నైన్ రేంజ్లో ఉంది. మామ్ అండ్ డాటర్ కాంబోస్ అలా కూడా చేయించుకోవచ్చు.
యా అవుతుంది.
సో నెక్స్ట్ కూడా కస్టమైజ్డ్లోనే అండి. ఇదంతా కూడా మనకి ఇలా హ్యాండ్ వర్క్ కదా.
ఇది కంప్లీట్ కుందన్ వర్క్. దీని కాంట్రాస్ట్ రెడ్ తీసుకున్నాము. దుపట్టా అనేది కూడా రెడ్ అండ్ పింక్ కూడా ఇచ్చామన్నమాట. రెడ్ అండ్ పింక్ ఏదైనా మనం పేరప్ చేసుకోవచ్చు.
ఓకే, సో నెట్టెడ్ కింద దీని పైన వచ్చేసి మనకి షిమరీ మెటీరియల్, దీనికి స్కాలపింగ్ ఇచ్చి ఓకే రా సిల్క్ ఇక్కడ కూడా
కంప్లీట్ కుందన్ వర్క్ ఇచ్చాము. షిమ్మర్ రాసిల్క్ వస్తుంది అనమాట. ఇది మొత్తం లైక్ సేమ్ ఫ్రంట్ నెక్లో ఏమి ఇచ్చామో అలానే మొత్తం హైలైట్ చేసాము అనమాట.
ఓకే త్రీ త్రీలో ఉందండి. హ్యాండ్ వర్క్, స్లీవ్స్ ఇలా వచ్చాయి. మనం red or Pink colour తోటి దీన్ని పైరప్ చేసుకోవచ్చు.
short sleeves.
నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, ఇలా ఫ్రాక్, simple frock.
ఇది Black bandhani pattern నడుస్తుంది కదా, సో సేమ్ అదే బాందిని ప్యాటర్న్లో కింద వరకు జిగ్జాగ్ లేయర్స్ ఇచ్చాము.
Okay ఓకే
అండ్ ఇది మాత్రం డబల్ లేయర్ ఉంటుంది, డబల్ లేయర్ ఉంది పైన మొత్తం.
ఓకే అండి,
అండ్ ఇది థర్డ్ లేయర్ అనమాట.
ఓకే ఓకే అండి.
ఇది కూడా నీ లెంత్ వరకు వస్తుంది మీకు.
ఓకే, సో బ్యాక్ నెక్ ఒకసారి చూద్దాము.
ఇది
అండ్ బ్యాక్ నెక్ ఇలాగా డీప్గా ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి టూ సిక్స్ ఉంది. చాలా సింపుల్గా నీట్గా ఇలా వచ్చేసింది. లైట్ వెయిట్లో ఉందండి. నెక్స్ట్ అవుట్ఫిట్ ఇది చాలా బాగుందండి.
ప్యాటర్న్ డిఫరెంట్ ప్యాటర్న్ బ్లాక్ colour మీద యోక్ పార్ట్ హాఫ్ వరకు తీసుకున్నాం అనమాట.
ఓకే,
Complete pearls, chip and kardana beads use చేసాము. Complete silver హ్యాండ్ వర్క్.
ఇది హ్యాండ్ వర్కేనా?
హ్యాండ్ వర్క్ కూడా లోపల రాసిల్క్ సేమ్ జార్జెట్ మెటీరియల్ లోపల యూస్ చేసాం. బట్ ఇది కంప్లీట్ వర్క్ అంతా నెట్ మీద జరిగింది.
నెట్ మీద చేశారు.
నెట్ మీద తీసుకున్నాం. హ్యాండ్స్ వరకు ప్లెయిన్ నెట్.
ఓకే అండి. సో ఒకవైపున అంటే ఈ ఈ ఇలా హైలైట్ చేశారు.
అవును,
సో వేసుకున్నప్పుడు ఏంటంటే మనకి అవుట్ఫిట్ ఇలా వచ్చేస్తుందండి. ఇది కూడా అంతే, ఎనీ కలర్ మీద మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు.
కలర్స్ ఏదైనా తీసుకోవచ్చు. లైక్ బీడ్స్ కూడా ఎనీ కలర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు మనం.
Okay, so as per the కలర్ని బట్టి మేబీ ఈ బీడ్ కలర్స్ కూడా మారిపోతాయి. నైస్ అండి.
దీనిలో ఏంటంటే బ్లాకే యూస్ చేసాము, బ్లాక్ మీద బ్లాకే యూస్ చేసాము మనం ఈ డీటెయిలింగ్ అంతా.
ఓకే
బట్ బ్లాక్ కాకుండా ఏదైనా కాంట్రాస్ట్ కలర్స్ కూడా మనం వాడుకోవచ్చు,
ఓకే, ప్రీమియం లుక్ ఉందండి, ఎక్స్క్లూజివ్ ఉంటుంది. అంటే ఇది దీన్ని గౌన్ మనం కింద లాంగే అని కాదు, షార్ట్గా అలా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అవుట్ఫిట్ అండి, ఇలా క్రష్డ్ మెటీరియల్లో చేశారు.
Crush material ఇవి సో టూ కూడా క్రష్.
ఓకే
ఇది ఏంటంటే ప్లెయిన్ క్రష్ తీసుకున్నాము, ఇది ప్రింటెడ్ అనమాట. జస్ట్ కాలర్ ప్యాటర్న్ చేంజ్ చేసాము.
ఓకే, ఇలా బ్యాక్ కూడా ఇచ్చారండి, జిప్పర్ ఇచ్చారు,
ఏ లైన్ టాప్స్ లాగా అనమాట. దీనికి ఏంటంటే జస్ట్ వేస్ట్ బెల్ట్స్ వస్తాయి కదా, ఏదైనా ఫ్యాన్సీ బెల్ట్స్, సో వేసుకొని బెల్ట్స్తో పేరప్ చేయొచ్చు.
బాగుంటుంది. యా, సో దీని ప్రైస్ అండి
ఇది ఆల్మోస్ట్ ఎయిటీన్ హండ్రెడ్. ఇవి మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది.
ఎయిటీన్ హండ్రెడ్. ఎందుకంటే ఇది చాలా బాగుందండి, మంచి పెద్ద బెల్ట్ పెట్టుకోవాలి ఇంకా అంతే.
కంప్లీట్ స్టిచ్చింగ్తో పాటే వచ్చేస్తుంది. యా,
సో మంచి పార్టీ డ్రెస్ అండి. ఓకే, ఇది కూడా ఎనీ కలర్ తోటి చేసుకోవచ్చు.
ఎనీ కలర్ చేసుకోవచ్చు.
ఇక్కడంతా ఇలా ఫ్లోరల్ నెట్టెడ్ మీద ఫ్లోరల్ డిజైన్, సెల్ఫ్ కలర్లో ఇలా హెవీ.
యా, నెట్ మీద కంప్లీట్. ఇది మొత్తం చిప్ అనమాట. ఇది direct running fabric తీసుకున్నాము.
Yeah
రన్నింగ్ fabric తీసుకొని దీనిలో satin, cotton and can can complete ఇచ్చున్నాం అనమాట.
okay okay. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫైవ్ అలా వస్తుందండి.
దుపట్టాకి ఏంటంటే ఓకే దుపట్టాకి ఏంటంటే సేమ్ యోక్ పార్ట్లో ఏ బార్డర్ అయితే ఉందో, యోక్ పార్ట్లో ఏది ఉందో సేమ్ అదే దీన్ని బార్డర్గా యూస్ చేసాం.
ఓకే, హెవీగా ఇచ్చారు, లోపలంతా can cans అవన్నీ కూడా ఇచ్చారు.
Can can కూడా ఉంది.
ఇలా చాలా పెద్దగా వచ్చిందండి పార్టీ వేర్. సో ఇలా వస్తుందన్నమాట.
ఇవేంటనంటే మామ్ అండ్ డాటర్ కాంబోస్ కూడా మనం చేయొచ్చు customization.
ఓకే అండి, Nice, చాలా క్యూట్ ఉందిరా ఈ డ్రెస్ కూడా, చాలా బ్యూటిఫుల్ ఉంది. ఓకే, సో మొత్తం ఇక్కడ chip work and pearl work.
Chip work and pearls, ruffle hands ఇచ్చేసాము దీనికి. జస్ట్ ఒక టూ లేయర్ రఫుల్ హ్యాండ్స్ ఇచ్చి ట్రాన్స్పరెంట్ నెక్ ఇచ్చాము.
Okay
లైక్ ఇక్కడ షేప్ కొంచెం ఇది మొత్తం ఫ్రిల్స్ అనమాట.
ఓకే okay, డిజైనర్ లోక్ ఉంది, కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి.
కింద అంతా ఫ్రిల్స్ ఇచ్చాము. యా, ఈ దీనిలో ఏంటంటే కలర్స్ మనం ఏ కలర్ కావాలన్నా దీనిలో కస్టమైజ్ చేసుకోవచ్చు.
Okay
satin and cotton use చేస్తున్నాము దీన్ని.
ఓకే, సో బ్యాక్ వచ్చేసి
బ్యాక్ కూడా సేమ్ ట్రాన్స్పరెంట్ ప్యాటర్న్ ఇచ్చింది, జిప్పర్.
ఓకే అండి, చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది కూడా.
మీకు ఫ్లేయర్ కూడా ఉంటాయన్నమాట ఈ ఫ్రాక్స్. మనకి ఈ గెదరింగ్ ఉన్నా కానీ బట్ కంప్లీట్ ఫ్లేయర్ ఇచ్చాం.
అవునండి, లైట్ వెయిట్ కూడా ఉంది. త్రీ సెవెన్ ఫైవ్ జీరో రేంజ్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నిజంగా సూపర్ ఉందండి. మనకి మెటీరియల్ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో స్టిచ్చింగ్ ఉందండి,
ఈ మెటీరియల్లో మన కలర్స్ ఏదన్నా మనం డై చేసుకోవచ్చు, డైబుల్.
డై చేసుకోవచ్చు. సో కలర్ చాయిస్ కూడా మీకు ఉంది.
ఇది pure raw silk fabric.
Okay
Pure raw silk మీద జస్ట్ ఇది మొత్తం ఆల్రెడీ ఇది రన్నింగ్ ఫ్యాబ్రికే మనం తీసుకుంది.
ఓకే
లైక్ ఇది ఫ్రంట్ జిప్పర్తో పైరప్ చేసాము మేము. ఫ్రంట్ జిప్పర్ ఇచ్చాము ఈ ఒక పార్ట్లో. రెగ్యులర్గా మనకి బ్యాక్ జిప్పర్స్ వస్తాయి కాబట్టి కొంచెం స్టైలిష్గా ఉంటుందని ఫ్రంట్ జిప్పర్ ఇచ్చాము. ఇక్కడ ఏంటంటే ఈ గోల్డ్ క్లాత్ని పైపింగ్ లాగా యూజ్ చేసాము హ్యాండ్స్కి అండ్ కింద బార్డర్లో అనమాట.
ఓకే అండి, okay, simple and elegant piece అండి. ఇది ఫోర్ ఫోర్ సెవెన్ రేంజ్లో ఉంది.
హెవీ లుక్ వస్తుంది మీకు.
అంటే pure raw silk material మీద హెవీ వర్క్ వచ్చింది.
pure raw silk మీద మెటీరియల్.
ఓకే అండి, దుపట్టానా అండి?
యా, ఇది కూడా A line straight cut kurti అనమాట.
ఓకే,
స్ట్రైట్ కట్ kurti జస్ట్ మనకి చికెన్ కర్రీ వస్తున్నాయి కదా, సో చికెన్ కర్రీలోనే ఇవి లైక్ సెమీలా వస్తున్నాయి.
అవునండి,
ఇది కొంచెం గ్లిటరీ ఎఫెక్ట్ ఉంది కాబట్టి సో దుపట్టాలో కూడా ఇలాంటి ఇలాంటి కలర్
అది తీసుకున్నారు. కలర్ కాంట్రాస్ట్ బాగా చేశారు. ఇలాంటి లేస్ వర్క్ ఇచ్చారండి. అదేంటంటే వేసుకున్నప్పుడే ఆ స్టైలింగ్ అంతా కనిపిస్తుంది.
మీకు తెలుస్తుంది.
ఓకే అండి, సో ఇలాంటివన్నీ మీరు ఇక్కడ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. టూ సిక్స్ డబల్ జీరోలో ఉందండి. సో ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
త్రీ పాయింట్ నెక్ ఇచ్చింది ఫ్రంట్.
ఓకే, సో ఇలా దుపట్టాతో కొంచెం రేర్ కలర్ కాంబినేషన్ సెట్ చేశాను. సో ఇది జస్ట్ కుర్తీ.
ఇది కూడా స్ట్రైట్ కట్ కుర్తి.
ఓకే.
ఇది మనకి టసర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మిర్రర్ వర్క్ కంప్లీట్గా.
ఓకే అండి, ఫ్యాన్సీ మిర్రర్.
ఇవేంటంటే నా fancy mirror, come real mirror కాదు, ఫ్యాన్సీ యూస్ చేస్తాము.
ఓకే అండి. సో ఫైనల్గా వ్యూవర్స్కి ఏమైనా చెప్తారా?
స్ట్రైట్ కట్ కుర్తి.
మీరు కిడ్స్ వేర్ కూడా ఉంటాయి మన దగ్గర.
కిడ్స్ వేర్ కూడా చేస్తాము, బట్
సో ఇలా కొన్ని అయితే తను చేసి పెట్టారండి.
జస్ట్ మనము ఒకవేళ ఇవి అంటే ఫ్యూచర్లో మనము కిడ్స్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ అరౌండ్ మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో చేస్తాం అనమాట.
ఓకే ఓకే అండి. సో మిగతా ఇంకేదైనా మీకు నచ్చితే ఇవన్నీ కూడా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ తన పేజ్ లింక్స్ అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఇన్స్టా త్రూ మీరు.
Thank you అండి, మంచి కలెక్షన్స్ చూపించారు.
యా.
Thank you for watching and happy shopping friends.